కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో తొలకరి జల్లుల కురవడంతో ఓ రైతుకు అనూహ్యంగా అదృష్టం వరించింది. తన పొలంలో ఓ విలువైన వజ్రం దొరకడంతో ఆ వార్త దవానంలా వ్యాపించింది. దీంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కుటుంబాలతో సహా పిల్లలను వెంట పెట్టుకుని పొలాల్లో వజ్రాల కోసం వెతుకులాట ప్రారంభించారు.
ఇట్లా అట్లా పోయి వాళ్ళు అంత మంది కూర్చున్నారు, వాళ్ళతో మాట్లాడి అన్నా.
కాదమ్మా, వజ్రం దొరికితే ముసలామెకు భాగం ఇస్తారా లేదా మీరు?
ఇస్తాం, ఇస్తాం, ఇస్తాం.
అదే మరి.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.